నమస్తే అండి, నేను రజాక్. పవన్ కళ్యాణ్ గారి ఓజీ సినిమా, బాలయ్య బాబు గారి అఖండ టూ సినిమా సెప్టెంబర్ ఇరవై ఐదు, ఇరవై నాలుగు సో ఆ డేట్స్లోనే రాబోతున్నాయి. అయితే సోషల్ మీడియాలో భయంకరంగా వార్ స్టార్ట్ అయింది. కొన్ని ముసుగు అకౌంట్లు అటుపక్క నుంచి పవన్ కళ్యాణ్ గారి అభిమానుల ముసుగులో, ఇక ఇటుపక్క వచ్చేసి బాలయ్య బాబు గారి ముసుగులో గొడవలు పెట్టడానికి, ఫ్యాన్ వార్స్ సృష్టించడానికి కనిపిస్తూ ఉన్నాయి. అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు చూస్తున్న నేపథ్యంలో అర్థమవుతున్నటువంటి విషయం కాబట్టి నేను క్లియర్గా చెప్తా ఉన్నా, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నా. ఈ ట్రాప్లో అటు జనసేన వాళ్ళు పడతారా, లేదంటే అటు టీడీపీ వాళ్ళు పడతారా, ఇంకా మీ చేతిలోనే ఉంది, మీ చేతిలోనే ఉంది. ఎందుకంటే ఇది పొలిటికల్ టర్న్ కూడా తీసుకోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. Yes, September twenty fifth, twenty sixth ఆ డేట్స్లో రెండు సినిమాలు రావడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. రెండు సినిమాలు వచ్చినా తీసుకోగల శక్తి సామర్థ్యాలు ఈరోజు మన తెలుగు చిత్ర పరిశ్రమలో కావచ్చు, అదేవిధంగా థియేటర్ల విషయంలో కావచ్చు ఉన్నాయి. ఏదైనా ఉంటే ప్రొడ్యూసర్లు మాట్లాడుకుంటారు. ఆ ఒక సినిమాను అటు ఇటు ముందుకు వెనక్కి జరుపుకోవడానికి కూడా అవకాశాలు అయితే ఉంటాయి. ఒక వారం లేదా ఒక రెండు మూడు రోజులు, మీరు కంగారు పడొద్దు. కానీ ఏంటంటే దీన్ని రాజకీయంగా టర్న్ చేయడానికి జరుగుతుంది. ఒకవేళ ఇది రాజకీయంగా టర్న్ జరిగితే కనుక అది రెండు పార్టీలకు సంబంధించి, మరి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఫక్తు సినిమా అభిమానులుగా ఉన్నారు, అదేవిధంగా పార్టీ అభిమానులు. అదేవిధంగా టీడీపీ పార్టీ విషయానికి వస్తే బాలయ్యబాబు గారి అభిమానులు కావచ్చు, టీడీపీ పార్టీ కార్యకర్తలు కావచ్చు, చాలామంది మెజారిటీ పీపుల్ ఉన్నారు కాబట్టి సో నెంబర్స్ గొడవలు, ట్రైలర్ వ్యూస్ గొడవలు, టీజర్ టాక్ గొడవలు, రెండు సినిమాలకి కంపారిజన్లో ఇలా రకరకాలుగా చేస్తారు. ఆల్రెడీ ట్విట్టర్లో కొన్ని కొన్ని అకౌంట్స్ చూస్తేనో, కొన్ని కొన్ని పోస్టులు చూస్తేనో నాకు ఇప్పుడు క్లారిటీ అయితే వచ్చిందన్నమాట. దయచేసి దయచేసి ఈ గోతులు మీరు పడకండి. గోతులో పడ్డారా దీన్ని రాజకీయంగా విభేదాలు సృష్టించుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది అనమాట. ప్రత్యర్థుల చేతిలో మీరు ఆయుధం పెట్టేసినట్టే. మరి ఈ విధంగా ఆయుధం పెడతారా లేదనేది మాత్రం మీరే చూసుకోవాలి. ఎందుకంటే ఈ సినిమాని ప్రొడ్యూస్ చేసే పెద్ద కంపెనీలే, పెద్ద ప్రొడక్షన్ కంపెనీసే. సో అదేవిధంగా డైరెక్టర్లు కూడా పెద్ద పెద్దోళ్ళే. సో బడ్జెట్లు కూడా చాలా పెద్ద. అఖండ చూసినారు కదా, ఎంత మంచి హిట్ అయిందో, అద్భుతమైన సినిమా. ఇప్పుడు అఖండ టూకి ఎక్స్పెక్టేషన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. అదేవిధంగా ఓజీ సినిమాకి హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అవుతున్నా ఓజీ ఓజీ అని అరుస్తారు, ఉస్తాద్ భగత్ సింగ్ రిలీజ్ అవుతున్నా ఓజీ ఓజీ అని అరుస్తారు. కానీ ఓజీకి ఉన్నటువంటి క్రేజ్ అలాంటిది. ఈ క్రేజ్ నేపథ్యంలో రేపొద్దున చెప్తున్నా కదా, టీజర్ లైక్స్ వ్యూస్ దగ్గర నుంచి మొదలు పెడితే థియేటర్లకి ఇచ్చేటటువంటి స్క్రీన్స్ వరకు అంటే ఏ ఏ కంట్రీలో ఎన్ని స్క్రీన్స్ రిలీజ్ చేస్తున్నారనే దానికి వరకు ప్రతిదాన్ని కంపేర్ చేస్తారన్నమాట. చేసి ఈ ఈ రెండు పార్టీలకు సంబంధించిన కార్యకర్తల మధ్య, ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, బాలయ్యబాబు గారి అభిమానుల మధ్య ఒక రకమైన రప్చర్ లేదంటే అండ్రస్ట్ క్రియేట్ చేయడానికి అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి చెప్తున్నా, సినిమాని సినిమాకి చూడండి, సినిమాని సినిమాకి ఎంజాయ్ చేయండి, పాలిటిక్స్ని మాత్రం దీంట్లో ఇంక్లూడ్ చేసుకోకండి టైంకి. ఎందుకంటే బాలయ్యబాబు గారికి మనం మీరు షో చూసినారు కదా ఆహాలో, బాలయ్యబాబు గారి షో, దాంట్లో పవన్ కళ్యాణ్ గారు వచ్చినారు కదా, వచ్చి మాట్లాడినారు కదా, వాళ్ళకి వాళ్ళకి అన్నీ బాగానే ఉంటాయి. చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, అదేవిధంగా బాలయ్యబాబు గారికి, టీడీపీ పార్టీ నాయకులకి, జనసేన పార్టీ నాయకులకి అన్ని టర్మ్స్ బాగానే ఉంటాయి. కానీ గ్రౌండ్ లెవెల్కి వచ్చేపాటికి దీన్ని ఎలా సృష్టిస్తారంటే నంబర్స్ గేమ్ దగ్గర నుంచి, కలెక్షన్స్ దగ్గర నుంచి, వ్యూస్ దగ్గర నుంచి, లైక్స్ దగ్గర నుంచి, లేదంటే క్రేజ్ దగ్గర నుంచి, థియేటర్లో ఉన్నటువంటి డిఫరెన్సెస్ దగ్గర నుంచి, స్క్రీన్స్ ఈ సినిమాకి ఈ సినిమాకి అనే విషయం దగ్గర నుంచి, లేదంటే యూఎస్లో తెగినటువంటి టికెట్స్ దగ్గర నుంచి, ఇలా రకరకాల అంశాల్లో రాజకీయ రగడిని చూపించడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి. ఈ ట్రాప్లో పడ్డారంటే మాత్రం కొంతమేర ఇరు అభిమానుల దగ్గర నుంచి నష్టం జరగడానికి అయితే అవకాశం ఉంది. పొలిటికల్గా ఎలాగో యుద్ధాలు చేసుకుంటున్నారు కాబట్టి దయచేసి ఈ ట్రాప్లో పడకండి. మరి ముఖ్యంగా ముసుగు అకౌంట్లు ఈ మధ్యకాలంలో భయంకరంగా ఎక్కువైపోయినాయి. అసలు అవి శృతి మించి మాట్లాడుతున్నారు. అవి ఈ దేశం నుంచి ఆపరేట్ అవుతున్నాయో పక్క దేశాల నుంచి ఆపరేట్ అవుతున్నాయో కూడా అర్థం కావట్లేదు, కానీ ఆపరేట్ అయితే చేస్తున్నారు. కాబట్టి మళ్ళీ ఫేక్ అకౌంట్లు ఎక్కువైపోయినాయి, లేదంటే అసలుకి ఒరిజినల్ ఫేస్ పెట్టుకొని అకౌంట్ క్రియేట్ చేయరు. అది అసలు వింత ఏంటంటే ఆడ వాళ్ళకి సంబంధించిన పేర్లు పెట్టి అకౌంట్లు రన్ చేస్తూ ఉంటారు. ఏదో దిక్కుమాల దౌర్భాగ్యం అనమాట. మరి ఆ ట్విట్టర్ వాడు ఎందుకు ఒప్పుకుంటున్నాడో అర్థం కాదు. ఐడెంటిటీ చూసి అకౌంట్ ఓకే చేయాలి, కానీ ఈ ఐడెంటిటీ అట్లీస్ట్ ఆ ఫేస్బుక్ కూడా అట్లీస్ట్ ఐడెంటిటీ చూస్తాడు. ఆధార్ కార్డుతోనో పాన్ కార్డుతోనో ఏదో కార్డుతో చూపించరా బాబు నీ ఐడెంటిటీ ఏంటని చెప్పేసి అడుగుతాడు. ఈ ట్విట్టర్ అయితే అది కూడా ఉండదు. రెండోది, ఆ ఫేస్బుక్లో ఏదైనా నెగిటివ్ పోస్టులు పెట్టినా లేదంటే కొంచెం శృతించి మాట్లాడితే వాడు అకౌంట్ని క్లోజ్ కొంతకాలం స్టాప్ చేస్తాడు, హోల్డ్ చేస్తాడు. ట్విట్టర్లో అది అయితే కనిపించట్లా. రెచ్చిపోతున్నారు, చెలరేగిపోతున్నారు, తిట్టుకుంటున్నారు, దుర్భాషలాడుతున్నారు. సో కాబట్టి కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. సో జాగ్రత్తగా లేకపోతే మాత్రం ఇరు పార్టీలకి, కార్యకర్తలకి, అదేవిధంగా మీ అభిమాన హీరోలకి నష్టం జరగడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. దయచేసి ఒక రెండు సినిమాల కారణంగా అక్కడ దాకా తెచ్చుకోవద్దని చెప్పేసి కోరడం అయితే జరుగుతుంది. ఎప్పుడో సినిమా సెప్టెంబర్లో రావాలా, కానీ ఇప్పటి నుంచి యుద్ధాలు చేసుకోవడం మొదలెడితే కనుక అప్పుడు చాలా పెద్ద ఆ యుద్ధాలు. దయచేసి అక్కడ దాకా తీసుకెళ్ళకండి. ఇది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు. కానీ చిచ్చులు పెట్టడానికి చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. ఆ ట్రాప్లో పడకండి. ట్రాప్లో పడినారంటే గట్టిగా వేసుకుంటారు, దీన్ని ఆయుధాలు చేసేసుకుంటారు. సో కాబట్టి జాగ్రత్తగా ఉండండి.